ధైర్యంగా చెప్పండి, ఇవాళ వీళ్ళకి ఇచ్చినాం, రేపు మీకు ఇచ్చి కట్టించే బాధ్యత మాదని చెప్పి ఒప్పుకోండి. మీ బాలు నాయక్ మీకు ఇల్లు నిర్మించి మీ గౌరవాన్ని నిలబెట్టే బాధ్యత నాదని చెప్పి మరొకసారి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. అందుకనే ఇవాళ ఇందిరమ్మను ఆఖరికి మన కార్యకర్తలకు నాకు వస్తుందో రాదు, నీకు ఇల్లు ఇచ్చే బాధ్యత నాదే రాబోయ్. కార్యకర్తలు ఎవరెవరికి నిజంగా ఇల్లు కానీ తొందరపడకండి. ఈ ప్రొద్దు ముందు అందరి ఊరులకు జనాలకి పేదోళ్ళకి అందరూ అయిపోయి మీరు ఎవరెవరికి ఇందిరమ్మ ఇల్లు కట్టుకుంటారో వాళ్ళందరికీ ఇల్లు కట్టించే బాధ్యత నాదే. మీకు అందరు కార్యకర్త కార్యకర్తలు లేదు, మేము లేవు, మీరు లేదు, పార్టీ లేదు, ప్రభుత్వాలు లేవు. కాబట్టి అందులో ఎక్కడ ఏం అనుమానం అవసరం లేదు. అర్హత కలిగిన వాళ్ళ జనాలకు ఇచ్చుతో పాటుగా మన అర్హత ఉంటే మన కార్యకర్తలందరూ కూడా ఇల్లు ఇచ్చేటువంటి పూజ నాదని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. దాంతో పాటుగానే ఏదైతే మీరు ఇవాళ ఇందిరమ్మ ఇళ్లలో ఇవాళ ఇచ్చింది ఒక ఇంట్లో, చాలా మందికి ఒక రకం గ్రామాల్లో మనం చెప్పిన ఆ రోజు నేను ఎన్నికల ప్రచారం చెప్పిన ఒక్కొక్క ఇంట్లో ముగ్గురు నలుగురు పిల్లల పెళ్లిలైనవి, కానీ ఫస్ట్ ప్లేస్లో వాళ్ళని మనం తీసుకోలేదు. ఇవాళ కేవలం పేదవాడు ఉన్నటువంటి పేదవాడిని తీసుకున్నాం. కానీ రేపు సెకండ్ దఫాలో ఒక కుటుంబంలో ఉన్నటువంటి ముగ్గురు నలుగురు ఉంటే సొంత ఇల్లు ఒకటి ఉంటే ఒకరికి ఒప్పచెప్పి కనీసం ఆ కుటుంబంలో నలుగురు ఉంటే కనీసం ఇద్దరికైనా ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని రేపు మనం చేయబోతున్నాం అని చెప్పి మరొకసారి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. కాబట్టి ఇవాళ వీళ్ళు, రేపు వాళ్ళు, ఇట్లా దశల వారీగా ఈ నాలుగేళ్లలో ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ ఇల్లు నిర్మాణం చేపట్టేటువంటి కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోదాం. మీరు చరిత్రలో ఎక్కడ చూడలే, ఇందిరమ్మ ఇల్లు సర్టిఫికేట్ ఉంటే చాలు ఇవాళ మీకు ఇసుక రేపటి నుంచి ఉచితంగా ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి ఉచితంగా ఇసుక కూడా సరఫరా చేయబోతున్నాం అని చెప్పి మరొకసారి మీకు ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. దానికి ఇక్కడ స్థానికంగా తహసీల్దార్ గారు, ఎంపీడీఓ గారు, హౌసింగ్ సంబంధించిన వారు, పంచాయతీ సెక్రటరీ, ఈ ఐదుగురు కలిసి ఒక కమిటీ ఉంటది. ఆ కమిటీ ఇప్పుడు పవన్ పేరు మీద ఇల్లుంటే పవన్ నా ఇందిరమ్మ ఇల్లు ఉందని మేము ఇచ్చిన సర్టిఫికేట్ తీసుకుపోయి చూపెడితే ఎన్ని ట్రాక్టర్లు పడుతుందని పైన గవర్నమెంట్ నిర్ణయించింది. ఇందిరమ్మ ఇల్లుకు ఎంత ఇసుక కావాలో ఇవాళ పైన నిర్ణయించింది. ఆ నిర్ణయం మేరకు తప్పకుండా ఇసుక సరఫరా చేసేటువంటి కార్యక్రమాన్ని పూర్తి చేయబోతున్నాం. అంటే ఇటువంటి కార్యక్రమాలు ఇవాళ మీ ముందు ఉంటున్నాయి. ఇక రాజ్య యువ వికాసం మా పత్రికా సోదరు రాయకుండా మీకు కూడా ఏమైనా అవకాశం ఉంటే చేద్దాం, మనం మీరన్నా రాసేయడం. రాజీవ్ యువ వికాసం మీకు అందరికీ అర్థమైంది అనుకుంటా. బ్యాంకులలో అప్పులు లోన్లు లేకుండా అదేవిధంగా సివిల్ కోర్స్ కొద్దీ ఉండి బ్యాంకులు మాత్రం అర్హత నిర్ణయిస్తారు. ఆ లిస్టులో మీ పేర్లు ఉంటే తప్పకుండా మీకు ఆ రకంగా కార్యకర్తలు న్యాయం చేసేటువంటి బాధ్యత నాదని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. కానీ అందులో మీ గ్రామానికి ఐదు వచ్చినాయి, ఎస్టీలకు ఎన్ని వచ్చినాయి, ఎస్సీలకు ఎన్ని వచ్చినాయి, బీసీలకు ఎన్ని వస్తాయి, ఓసీలకు ఎన్ని వస్తాయి, అది మండలాల వారీగా గ్రామాల వారీగా ప్రభుత్వం ఆ జనాభాను బట్టి కేటాయించడం జరిగింది. ఆ కేటాయింపులు అక్కడ ఉన్నటువంటి అర్హత ఎవరికి ఇవ్వాలి, ఏం చేయాలి, మీరేం చేస్తారు కానీ బాధ్యతగా చేయండి. ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, నేను గుర్తుపడతా అందరికి, నేను పేర్లు ఇచ్చినా ఆడ కార్యకర్తనా కాదా, కష్టపడ్డా కాదా, ఏం చేసినా నాకు తెలుస్తుంది మొత్తం. మీకు ఇచ్చేటువంటి బాధ్యత మీరు దయచేసి చిత్తశుద్ధితో చేయండి. నిజమైన జెండా మోసి వానికి ఇది మాత్రం చేస్తే వాడు నిలబడగలుగుతాడు కార్యకర్త. ఆ కార్యకర్త మనం న్యాయం చేస్తే వాడు మన పార్టీ కోసం ఎన్ని సంవత్సరాలు కష్టపడి నిలబడ్డందుకు వానికి మనం అండగా నిలబడగలుగుతున్నాం అంటే వాళ్ళ పేర్లు మాత్రమే దయచేసి సెలెక్ట్ చేయాలని మిమ్మల్ని అందరూ కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నానని చెప్పి మరొకసారి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. గ్రామాల్లో నాలుగు వస్తే నలుగురు కూర్చొని నిజమైన వారిని గుర్తించండి. అందులో కూడా గుంపులు కట్టి గ్రూపులు కట్టి పంచాయతీలు అంటే మీ ఎవ్వరు చెప్పకుండా కూడా నేను లిస్ట్ ఇచ్చేస్తాను. కాబట్టి మీ గౌరవాన్ని మీకు ఇచ్చేట హోదాని గ్రామాల్లో మీ గౌరవం పెరగాలి, మీరు ప్రజలలో గౌరవం పెరగాలి. మీ గౌరవం పెరిగితేనే మా గౌరవం పెరుగుతుంది, మా గౌరవం పెరుగుతూనే పార్టీ గౌరవం పెరుగుతుంది. కాబట్టి గ్రామాల్లో ఉన్నటువంటి కార్యకర్తల మీ యొక్క ఇందిరమ్మ ఇళ్లలో కావచ్చు, రాజీవ్ యువ వికాసంలో కావచ్చు, ఇంకేదో కార్యక్రమం ప్రభుత్వం చేపట్టే ప్రతి కార్యక్రమం మీ ద్వారా జరగాలి, మీ గౌరవం పెరగాలి, దానివల్ల పార్టీ బలపడాలనేటువంటి ఆలోచనే ఈనాడు ఈ ప్రభుత్వం ఈ పార్టీ అని చెప్పి మరొకసారి మీకు ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాను. దాంతో పాటుగా ఇవాళ మన సన్న బియ్యం ఇస్తున్నాం బ్రహ్మాండంగా. ఇవాళ ఎవ్వరు చరిత్రలో ఊహించని విధంగా ఇలా పేదవారికి సన్న బియ్యం ఇచ్చే కార్యక్రమాన్ని ప్రభుత్వం చేపడతా ఉన్నది. ఇవాళ మార్కెట్లో యాభై అరవై రూపాయల కిలో బియ్యం ఉంటే మనం ఉచితంగా ఇవాళ సన్న బియ్యం పంపిణీ చేసే కార్యక్రమం చేస్తున్నాం. ఈ కార్యక్రమం చాలా పెద్ద ఎత్తున ప్రజలలో చాలా మంచి పేరు వచ్చింది ఇలా పార్టీ కానీ ప్రభుత్వానికి. మన నాయకులు కూడా మీరందరూ కూడా ఈ కార్యక్రమంలో బాగా పాల్గొని చాలా బ్రహ్మాండంగా దాన్ని ప్రచారంలో పెట్టినారు. అందుకనే ఏ కార్యక్రమాన్ని కావచ్చు, అది లక్ష రూపాయల సీసీ రోడ్డు ఎమ్మెల్యే పెట్టినంటే అది విస్తృతంగా ప్రజలు తీసుకెళ్ళవలసినటువంటి బాధ్యత మన పైన ఉంది. ఎంత ప్రచారం జరిగితే అది మీకు లాభం, నాకు లాభం, పార్టీకి లాభం, అల్టిమేట్గా ప్రభుత్వానికి లాభం. పార్టీ పది కాలాల పాటు చక్కగా ఉంటేనే మనం పది కాలాల పాటు మనం కూడా నిమ్మలంగా ఉంటాం. పది సంవత్సరాలు మీరు పడ్డటువంటి కష్టాలు మీకు తెలుసు నాకంటే ఎక్కువ. ఎందుకంటే నేను ఎందుకు ఈడ ఉండి చూసినా మీరు ఆడ ఉండి అనుభవించరు. కాబట్టి అటువంటి అవకాశం మళ్ళీ ఎట్టి పరిస్థితుల్లో ఈ రాష్ట్రంలో టీఆర్ఎస్ పార్టీకి రానివద్దు. ఈ నియోజకవర్గంలో అవతలని మూడు వందల కిలోమీటర్ దూరంలో ఉంచాలి తప్ప ఈ నియోజకవర్గంలో పట్టు విడవద్దు. మనం కాంగ్రెస్ పార్టీగా మీ నాయకుడుగా నీకు అర్ధరాత్రి అండగా నేనుంటా. కాబట్టి మనం అందరం కూడా కలిసికట్టుగా ప్రభుత్వాన్ని పార్టీని ముందుకు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. అదేవిధంగా చింతపల్లికి సంబంధించి ఇవాళ మీకు ఇవాళ దేవరకొండలో ఒక యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్ తీసుకొచ్చినాం. ఇవాళ రెండు వందల కోట్ల రూపాయలు ఒకటే స్కూలు, రెండు వందల కోట్ల రూపాయలతోటి ఇవాళ residential integrated India young India integrated school నిన్ననే జియో ఇచ్చినారు. అది ఇవాళ మనం మల్లెపల్లి దేవరకొండ మధ్య నిర్మాణం చేయబోతున్నాం. అదేవిధంగా ఇవాళ చింతపల్లి గతంలో మన జూనియర్ కళాశాల నేనే తీసుకొచ్చినాను, మీ నాయకుల కోరికలు ఉంది. ఆర్టీఓ ఆఫీస్ నేనే తీసుకొచ్చినాను, కరెంట్ ఎలక్ట్రిసిటీ డి ఆఫీస్ నేనే తీసుకొచ్చినాను. ఇప్పుడు చాలా మంది నాయకులు, రైతులు, కార్యకర్తల యొక్క కోరిక ఏంటంటే ఈ ప్రాంతంలో దేవరకొండ ప్రాంతానికి ఒక మోటార్ వెహికల్ కార్యాలయం కావాలని అడుగుతున్నారు. దాన్ని తప్పకుండా తీసుకొచ్చి మీ ముందులో పెడతాను. రైతులకు మోటార్ సైకిల్ నడిపేటువంటి ప్రతి వారికి, ట్రాక్టర్లు నడిపే రైతులకు కానీ ఇవాళ దాదాపు నూట యాభై నూట డెబ్బై కిలోమీటర్ మిర్యాల పోయి రిజిస్ట్రేషన్ చేసుకోవాలి మనం. కాబట్టి అటువంటి ఇబ్బందులు లేకుండా దాన్ని తప్పకుండా తీసుకొచ్చేటువంటి బాధ్యత నాదని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ముఖ్యంగా చింతపల్లికి వరం outer ring road triple R మన దగ్గర రాబోతుంది. అందుకే చింతపల్లి మండలం మేమే నేనే పేదోని అయిపోతా, మీరు నాకంటే చాలా బ్రహ్మాండంగా దాని ఒక ఎకరం ఉన్నోడు కూడా బ్రహ్మాండంగా ఉంటారని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. త్రిపుల్ ఆర్ రింగ్ రోడ్ వస్తుంది. అదేవిధంగా ఒక IT park కోసం కూడా ప్రయత్నం చేస్తున్నాను. ఆ IT park ఏదైనా వస్తే అది తప్పకుండా చింతపల్లిలో నిర్మాణం చేస్తానని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాను. ఎందుకంటే ల్యాండ్ కోసం చూస్తున్నాను. ఆ ల్యాండ్ వచ్చేటువంటి సందర్భంలో ల్యాండ్ దొరికితే IT minister గారు శ్రీధర్ బాబు గారు నాకు బాగా సన్నిహితులు కాబట్టి తప్పకుండా ఇక్కడ IT park చేయడానికి మరి ఒక ప్రయత్నం చేస్తారని చెప్పి సందర్భంగా మనం చేస్తూ, ఇక సాగునీరుకు సంబంధించి ఇక సాగునీరుకు సంబంధించి మీ అందరికీ తెలుసు, ఈ ప్రాంతానికి మనకు శాశ్వతం గత ప్రభుత్వం, గతంలో ఉన్న నాయకులు ఈ ప్రాంతానికి రావాల్సిన డిండి ఎత్తిపోతల పథకాన్ని మూలపడేసి పది సంవత్సరాల్లో కనీసం ఎక్కడి నుంచి సాగునీరు తేవాలో నిర్మాణం చేయలేదు. ఆ రోజు కనీసం దాన్ని పూర్తి చేయకుండా మూలపడిపోతే ఇలా గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి ఆ ప్రాంత వాసిగా అయి ఉండి ఆ ప్రాంత నాయకులందరూ వ్యతిరేకించిన అక్కడ ఉన్న శాసనసభ్యులు, పార్లమెంట్ సభ్యులు, అన్ని పార్టీలు, బీజేపీ వాడు, కమ్యూనిస్ట్ వాడు, టీఆర్ఎస్ వాడు అందరూ వ్యతిరేకించారు. మన సొంత పార్టీ ఎమ్మెల్యేలు, మంత్రులు వ్యతిరేకించిన ఈ ప్రాంతం కరువు ప్రాంతం అని బాలుకు ఆ రోజు మాటిచ్చిన అని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారి వాళ్ళ డిండి ఎత్తిపోతల పథకాన్ని పూర్తి చేయడానికి మనకు పద్దెనిమిది వందల కోట్ల రూపాయలతోటి ఇవాళ ఏదుల నుంచి డిండికి నీళ్లు రాబోతున్నాయి. డిండితో పాటుగా ఇవాళ నాలుగు ప్యాకేజీలుగా టెండర్ కూడా పూర్తయినాయి, పనులు కూడా ఆల్రెడీ స్టార్ట్ అయిపోయినాయి. మన నాయకులను కూడా అందరు తీసుకొని పోయి అది చూపెడతాను. దాంతో పాటుగా ఇవాళ గిండి నుంచి వాళ్ళ చింతపల్లి రిజర్వాయర్ చేస్తాం. దాని తర్వాత మిగిలిపోయినటువంటి ఇరవైని కావచ్చు, లేకపోతే ఇంకో గోకారం కావచ్చు, ఇవన్నీ కూడా రిజర్వాయర్ పూర్తి చేసుకొని రాబోయే మూడు సంవత్సరాల్లో ఈ ప్రాంతానికి సాగునీరు అందించేటటువంటి బాధ్యత నాదని చెప్పి మరొక్కసారి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఈ ప్రాంతంలో ప్రతి రైతు పొలాల్లో మరి సాగునీరు రావాలి, తద్వారా ఈ ప్రాంతం సస్యశ్యామలంగా ఉండాలనేది నాకు ఆశయం. మీరు ఈ ఆశయంతో గెలిపించరు. ఈ ప్రాంత ప్రజల యొక్క కోరికలను తీర్చవలసినటువంటి బాధ్యత మన పైన ఉందని చెప్పి మరొకసారి మీకు ఈ సందర్భంగా మనవి చేస్తూ, ఇవాళ ఇందిరమ్మ ఇండ్లు అదేవిధంగా రుణమాఫీ కాదు, పది సంవత్సరాల్లో ఒక్కరికి ఒక్క రేషన్ కార్డు ఇవ్వలే, కొత్త రేషన్ కార్డు. ఇవాళ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎవరైతే మీ సేవలు చేసుకున్న వాళ్ళు ఆల్రెడీ ఇప్పటికే మీ మీ సెల్లుల్లో మేము చూసుకుంటే ఆయా గ్రామాల్లో ప్రతి గ్రామంలో యాభై అరవై ఇవాళ మీకు రేషన్ కార్డులు కూడా మంజూరైనాయి. సుమారుగా కోటి యాభై ఐదు లక్షల నూతన రేషన్ కార్డు ఈ ప్రభుత్వం మంజూరు చేయబోతుందని చెప్పి అందులో ప్రతి గ్రామంలో మీ సేవలు చేసుకున్నారు కావచ్చు, అదేవిధంగా మన ప్రజాపాలనలో కానీ ఇతరత్ర దరఖాస్తులు ఇచ్చినటువంటి వాటన్నిటిని కూడా పరిశీలన చేసి త్వరలోనే మరి రేషన్ కార్డులు ఇచ్చి మీ గ్రామాల్లో ఈ మండలాల్లో మళ్ళీ కూడా నా చేతుల మీద పంపిణీ చేసేటువంటి కార్యక్రమాన్ని పూర్తి చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చేస్తాం. ఇంత గొప్పగా రెండు సంవత్సరాల్లో ఇన్ని కార్యక్రమాలు చేస్తున్నా ఇంకా మనమేదో కార్యకర్తలుగా మనం కాలరేసుకొని పది సంవత్సరాల్లో వాడు ఏం పీకలేని రెండు సంవత్సరాల్లో మనం చేయగలిగినామంటే మన కార్యకర్తలు, మన నాయకులు, మన ప్రభుత్వాన్ని, మన ముఖ్యమంత్రిని, మన పార్టీని, మీ ఎమ్మెల్యేని, మన మంత్రులను కాపాడాల్సినటువంటి బాధ్యత కాంగ్రెస్ పార్టీ నాయకులు మీ పైన ఉందని చెప్పి మరొకసారి మీకు ఈ సందర్భంగా మనవి చేస్తూ, ఏదైతే ఇప్పటికీ సమయం చాలా అతీత కాలమతీతమైంది, కనీసం నేను ఒకటే రిక్వెస్ట్, ఇందులో ఎవరైనా ఎక్కడైనా కానివ్వండి, క్రమశిక్షణ పార్టీకి కార్యకర్తలకు చాలా ముఖ్యం. చాలా మంది కార్యకర్తల సమావేశాలు జరుగుతుంటది, మధ్యకి లేచిపోతుంది, మనకు అంత అర్జెంట్ పని ఉందో నాకు అర్థం. అర్జెంట్ పని ఉన్నోడు ఇంటికి నుంచి రావద్దు. ఒక సమావేశం జరుగుతుందంటే అది పార్టీ సమావేశం, ప్రభుత్వ కార్యక్రమంలో ఎవరు వెళ్ళిపోయినా మేము పట్టించుకోం, కానీ పార్టీ కార్యకర్త అనేవాడు పార్టీ కార్యక్రమం నడుస్తుందంటే ఆఖరి నిమిషం దాకా ఉండాలి. అసలు పెట్టేదే కార్యకర్తలకు, ప్రజలకు, ప్రభుత్వానికి మనం వారధులం. అందుకనే కార్యకర్త అనేవాడు మిమ్మల్ని అందరూ కూడా ఎంపీటీసీ వారిగా పిలుస్తాం. ఈ కరపత్రం మీకు, ఈ పేపర్ ప్రఫార్మా మీకు ఇస్తాం. మీరు గ్రామాల వారిగా ఆ లోపల కూర్చొని ఏ ఏ గ్రామాల్లో మీ మేజర్ సమస్యలు, ఇప్పుడు తక్షణం చేయవలసిన సమస్యలు, భవిష్యత్తులో మన గ్రామానికి ఎన్నికలు మేమిచ్చిన హామీ కానీ ప్రభుత్వం నుంచి రావాల్సిన ఏమైతే ఉన్నాయో గ్రామాల వారీగా ఈ చింతపల్లి మండలంలో అన్ని గ్రామాలు సమానమైన అన్ని గ్రామాల సమగ్ర అభివృద్ధిని ఇవాళ సబ్ స్టేషన్ గతంలో మనం ఇచ్చినాం. ఆ రాజు పీకే మల్లికార్జునపల్లి కాడ నేనే సబ్ స్టేషన్ తెచ్చినాను. ఇవాళ మళ్ళా కుర్మేడు కాడ కూడా, మల్లారెడ్డిపల్లి కాడ కూడా రెండు సబ్ స్టేషన్లు ఈ ఒక్క సంవత్సరంలోనే మంజూరు చేపించి త్వరలోనే టెండర్ పిలిచే ప్రక్రియలో ఉన్నాం. ఈ మండలానికి ఏం చేసినా ఈ మండల అభివృద్ధిలో మనదే భాగం. అందుకనే డిగ్రీ కాలేజీ ముఖ్యమంత్రి గారిని కలిసిన తర్వాత హామీ ఇస్తా, ముందు హామీ ఇస్తే నిలబెట్టుకుంటే కష్టమవుతుంది. అందుకనే భవిష్యత్తులో తప్పకుండా ఈ మండల అభివృద్ధికి మీ అందరితోటి, ఇక్కడ ఉన్న నాయకులతోటి అందరి కలిసికట్టుగా. నాకు గొప్పగా నచ్చేది ఏంటంటే, మీరు చాలా మంది అనుకుంటారు, నాకు నాకు తెలుసు చిన్న చిన్న భేదాభిప్రాయాలు ఉంటుంది అనుకుంటారు, ఏమి ఉండవు. వీళ్ళు ఐదు నిమిషాలు కూర్చొని పది నిమిషాలు ఒకటి అయిపోతుంది. నేను చూసిన వాళ్ళకు పదిహేను పదహారు సంవత్సరాలు ఈ మండలంతో వాళ్ళందరూ ఎంతో నాకు తెలుసు. ఎన్ని విషయాలున్నా ఎన్నికలు వచ్చినాయంటే చాలు ఒక్క తాటి మీద ఒక్క జెండా పట్టుకుని నిలబడగలంత వ్యక్తిత్వం ఉన్నటువంటి ఈ వేదిక మీద కూర్చున్న నాయకులు చాలా మంది గొప్పలని చెప్పి నేను భావిస్తా ఉన్నా. మన నాయకత్వం చాలా గొప్ప పెద్దగా ఉంటున్నది ఇక్కడ చింతపల్లి. అంత నాయకులు బయట లేరు, మండలానికి ముగ్గురు నలుగురు కన్నా ఎక్కువ లేరు బయట నాయకులు. ఇక్కడ నాయకత్వం ఎంత గొప్పగా ఉంటుందో అంత గొప్పగా మీరు కార్యకర్తలు కూడా ఇవాళ నాకు హైయెస్ట్ మెజార్టీ ఇచ్చింది ఇవాళ మీరు ఈ చింతపల్లి మండలం. అందుకనే ఇవాళ మీ మండ ఈ మండలం కానీ, ఈ మండలం ఎంపీ ఎలక్షన్లు కానీ, ఎమ్మెల్యే ఎలక్షన్ కానీ, రాబోయేటువంటి ఎన్నికలు మీ ఎన్నికలు. మీకోసం నేను పడాల్సిన శ్రమంతా పడతాను. మీరు కలిసికట్టుగా ఉండండి, కాంగ్రెస్ పార్టీ జెండాను మోయండి. విత్ అభ్యర్థి ఎవరితో నేను నిర్ణయిస్తాను. దాని తర్వాత మనం అందరం కూడా కలిసికట్టుగా అది సర్పంచ్ కావచ్చు, ఎంపీటీసీ కావచ్చు, ఎప్పుడైనా కార్యకర్త కానీ నాయకుడు కానీ, ఏ ఎన్నికలు చిన్న ఎన్నిక కాదు, వార్డు మెంబర్ కూడా ఇంపార్టెంటే. వార్డు మెంబర్ ఒక వార్డు మెంబర్ ఓడితే ఆ ఒక్క వార్డు మెంబర్ తోటి ఉప సర్పంచ్ ఓడిపోతావు. ఒక్క వార్డు మెంబర్ తోటి నువ్వు ఉప సర్పంచ్ ఓడిపోయినావు అనుకో, అవతల పార్టీ నేను ఉప సర్పంచ్ ఆ రోజు నీ పక్కన వచ్చి కుర్చీలో కూర్చుంటాడు. అందుకని వార్డు మెంబర్ ఎన్నికలు కూడా తక్కువ అంచనా వేసుకోవద్దు కార్యకర్త నాయకుడు. నేనైతే నాకు వార్డు మెంబర్ ఎన్నికలు జరిగినా నా ఎన్నికలాగానే చేస్తాను నేను. నాకు ఆ ఊర్లో వారు ఆ ఎన్నికలు చేసినాం మేము, గూండియా నాయక్ ఎన్నికలు చేసిన ప్రతిపక్ష నాయకుడుగా ఉండి ఆ రోజు. ఇవాళ గౌరారంలో వారు అమరేందర్ పెట్టి ఆ రోజు ఎన్నికలు చేసినాం మనం ఆ రోజు పవర్లో లేనప్పుడు. కాబట్టి ఇటువంటి ఎన్నికలు ఎన్నో ఎన్నికలు చేసినా మీలాంటి గొప్ప కార్యకర్తలు, మీలాంటి సైనికులు ఈ మండలంలో ఉండడం నిజంగా నా అదృష్టంగా భావిస్తున్నాను. ఇటువంటి కార్యకర్తలు నాయకులు చాలా తక్కువ మందికి ఉంటారు. ఇంత సిన్సియర్గా ఒక ముప్పై సంవత్సరాల నుంచి, ఈ ముప్పై సంవత్సరాలు అనేక మంది ఎన్ని ఒడిదుడుకుతున్నా, ఎన్ని కష్టాలు వచ్చినా నేను పడ్డ బాధలు ఇబ్బందులు మీ బాధలు మీ ఇబ్బందులుగా భావించినారు. మీరు నా అండగా నిలబడబట్టే ఈ రోజు ఈ జిల్లాలో కానీ రాష్ట్రంలో బాలు నాయక్ అని ఒక పేరు ప్రఖ్యాతిగాంచడానికి అదంతా మీ శ్రమ, మీ కృషి అని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. చాలా సందర్భాల్లో నన్ను కింద పడేయాలని కొంతమంది, కాలుబడి గుంజేయాలని కొంతమంది, అనేక ప్రయత్నాలు చేసి డబ్బులు లేవని కొంతమంది, టికెట్ రాకుండా చేసిన కొంతమంది, ఎన్ని ప్రయత్నాలు చేసినా ఇవన్నీ చేసినా మీ శక్తి ముందు అందరు తల వంచినారు. మళ్ళీ గెలిపించి నన్ను ఇవాళ నిలబెట్టింది మీరని చెప్పి మరొకసారి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం.
నాకిచ్చిన మీ బాధ్యత ఎన్ని సంవత్సరాలైనా ఎప్పటికైనా నా ఆఖరి రక్తపోటు వరకు కార్యకర్తల కోసమే పనిచేస్తాను, మీకోసమే నిలబడతాను, ప్రజల కోసమే నిలబడతానని చెప్పి మరొకసారి మీకు ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాను. అదేవిధంగా ఎన్నికల ముందు అనేక మంది ఎద్దులు, గంగిరెద్దులు చాలా మంది వచ్చినారు, వచ్చినారు పోయినారు. అందులో మన మంది కార్యకర్తలు కూడా కొంత ప్రలోభపై ఐదు వేలకు పదివేలకు దానికో దీనికో ఫోటోలకు ఆశపడి చాలా మంది అటువంటి దాంట్లో ఎన్నికల కన్నా ముందు చేసిన వ్యవహారం మనం చూసాం. ఎవ్వరు కూడా ఈ వేదిక మీద లేరు, ఇలా ఎవరు చూద్దామంటే కూడా లేరు. అవకాశవాదులు ఎంతో మంది వస్తుంటారు, పోతుంటారు. అవకాశవాదులు వచ్చి మనల్ని చెడగొట్టాలని ప్రయత్నం చేసి వాళ్ళే చెడిపోయినారు, మనం చెడిపోలే. ఎప్పుడైనా గాడిద చెడిపోతుంది, గరక చెడిపోతూ నీళ్ళు వస్తే మళ్ళీ ఊరుతుంది. కాబట్టి గాడిదలు చెడిపోయినాయి, కానీ గరక మాత్రం పచ్చగా ఇవాళ కాంగ్రెస్ పార్టీ నిలబడ్డది, మా కార్యకర్తలు నిలబడ్డారు, మా నాయకులు నిలబడ్డారు. ఆ శ్రమ, ఆ కష్టం మీది. ఈ నియోజకవర్గం భవిష్యత్ అంతా మనదే. ఏ ఒక్కనాడు కూడా దీన్ని చేజార్చుకోనియొద్దు. మనం మనం ఎన్ని పది సంవత్సరాలు ఎన్ని కష్టపడ్డాం, భూములను కోల్పోయినారు, కష్టాలు పడ్డారు. అదే మా జితేందర్ ఈ రోజు నేను ఆనే ఉన్నా, నేను పాదయాత్ర చేస్తున్నా, వెంకటపేట నుంచి పోలీసులను పంపించి వేసుకొని వస్తే ఆ రోజు పాదయాత్ర వచ్చి మనం అందరం కూడా చింతపల్లి పోలీస్ స్టేషన్కి వచ్చినాం. ఇక్కడి నుంచే మళ్ళీ ఎర్రరాములు పట్టుకుపోతే ఆడిపోయి దేవరకొండ పోలీస్ స్టేషన్లు పడ్డాం. ఆ కేసులన్నీ నాతో సహా అనుభవించండి మీరు. అనేక గ్రామాల్లో భూములు కోల్పోయిన కార్యకర్తలు మిమ్మల్ని ఆ కక్ష సాధింపి వాళ్ళది నిజంగానే నా పని చేయదలుచుకుంటే నాకు ట్వంటీ ఫోర్ అవర్స్ చాలు. నేను నిజంగానే వాళ్ళలాగా దుర్మార్గం చేయాలని అనుకుంటే నా శక్తి మొత్తం ఇరవై నాలుగు గంటలు ఆ పని చేయగలుగుతా నేను. నాకు అంత శక్తి, సామర్థ్యం, మీ బలం, శక్తి, నేను ఒక మాట అంటే చేయగలుగుతా. కానీ మనం ప్రజాస్వామ్యయుతంగా ప్రజల కోసం కష్టపడే పార్టీ మనది, ప్రభుత్వం మనది. మనం గాంధీ పార్టీ కానీ గాంధీని వచ్చి కొడుతుండే పరిస్థితి మాత్రం కామనం. నేను కార్యకర్తలు నిమ్మలంగా ఉండాలి, ప్రజాస్వామ్యంగా ఉండాలి, ఎవరి మీద దౌర్జన్యం చేయవద్దు. నిమ్మలంగా ఉండి ప్రజాస్వామ్యంలో ప్రజల యొక్క సమస్యలు పరిష్కరించడం వల్ల మంచి పేరు తేవడం వల్ల మన పార్టీకి, ప్రభుత్వానికి, ఎమ్మెల్యేకి మంచి పేరు తేవాలనుకుంటా. కానీ వచ్చి వాడిని చెంప పలగొడితే నువ్వు ఈ చెంప చూపెట్టమని మాత్రం నేను అనను. ఎందుకంటే కార్యకర్తగా అలవాటు నేర్పను నేను. నీ ఒంటి మీద దెబ్బ పడ్డాక నువ్వు నీకు నువ్వు దెబ్బ తింటే నువ్వే కార్యకర్త, నేను నాయకుడు. కాబట్టి అంతవరకు ఒక జాగ్రత్తగా ఉండి భవిష్యత్ ఎన్నికల్లో మీరు చాలా మంది అనుకుంటారు, అంటే మీ మండలం తక్కువ ఉంది ఆ సమస్య, ఒక రెండు మూడు రోజుల్లో ఉన్నాయి అనుకో చిన్న చిన్న సమస్యలు అవి. చాలా మంది కొత్త వాళ్ళు జాయిన్ అయిపోయారు, మా పరిస్థితి ఏందో మా ఎవరికి ఏమి కాదు. పాతలను కాపాడుకుంటాం, కొత్త వాళ్ళను గౌరవిస్తాం. పాతలకు ఎట్టి పరిస్థితుల్లో ఏ రకమైన అన్యాయం జరగదు. దాంతో సమానంగా ఇలా మనం నమ్మి వచ్చినటువంటి వాళ్ళను కూడా మనం గౌరవించాల్సిన బాధ్యత మన పైన ఉందని చెప్పి మరొకసారి మీకు ఈ సందర్భంగా మనం చేస్తూ, ఒకవేళ ఏదైనా అవకాశం కోసమో అవకాశం వాదం కోసమో ఎవడైనా జాయిన్ అయ్యి నేను రేపు వెళ్ళిపోతున్నాను మళ్ళీ తిరిగి వెళ్ళిపోతున్నాను అన్నటువంటి వాళ్ళ ఇష్టం ఉంటే కూడా ఉండకపోవచ్చు. మనం ఇవాళ ఎవరి కోసం లేము, ఎవరు లేనాడే నిలబడరు మీరు. ఇవాళ ఇంత శక్తి ప్రభుత్వం బాలునాయక్ ఎమ్మెల్యే ఉండగా ఎవరు ఉంటే ఏంది, ఎవరు పోతే ఏంది అని అంటాను నేను. అందుకనే ఇవాళ నేను దాని దేనికి భయపడాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి వాళ్ళు నన్ను వాడుకున్నాను ఎవరు అనుకుంటే నేను కూడా చాలా తెలివిగా వాడుకుంటా. వాళ్ళు నన్ను వాడుకున్నాను అనుకున్నారు ఎవడన్నా, నేను కూడా వాళ్ళు చాలా తెలివిగా వాడుకుంటా. అది వాడిపోయేది పాల నీళ్ళ అనేది లోకల్ బాడీ తెలిసిపోతున్నాను. స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎవరెవరు వేషాలు వేస్తుండ్రు, ఎవరు డ్రామాలు వేస్తుండ్రు, లేకపోతే మన కార్యకర్తలు ఏమైనా డ్రామా వేసినా అన్ని కూడా స్పష్టంగా లోకల్ బాడీలో గెట్టు పట్టినట్టు అయిపోద్ది. తర్వాత మూడేళ్ళు ఉంటది, మూడేళ్ళు బ్రహ్మాండంగా పెళ్లి చేస్తారు కూడా చెప్తున్నాను. అప్పుడు మొహం కూడా చూడను ఎవరిని. కాబట్టి దయచేసి అందరూ కూడా జాగ్రత్తగా వండుకుంటూ మనం అందరూ కూడా కుటుంబ సభ్యులం. కాంగ్రెస్ పార్టీ జెండా వాడు కప్పుకోకపోతే మన శత్రువు, అంటే రాజకీయ శత్రువు, మనకి వ్యక్తిగత శత్రువు కాదు. అవతల పార్టీ ఉన్నప్పుడు శత్రువు. వాడు వచ్చి మన కుటుంబంలో మన కండవ కప్పుకున్నాక వాడు కూడా మన కుటుంబ సభ్యుడే అవుతాడు. కాబట్టి దయచేసి వచ్చిన వాళ్ళందరినీ కూడా గౌరవించవలసిన బాధ్యత కూడా మన పైన ఉందని చెప్పి మరొకసారి మీకు ఈ సందర్భంగా మనం అట్లాని మీకు ఏదో అన్యాయం జరుగుతుంది కాదు, వాళ్ళకి గౌరవాన్ని గౌరవించకపోతే వాళ్ళు రేపన్నాడు మనం నమ్మి ఇంకా రేపు పొద్దున ఎన్నికలు జరుగుతాయి. నీ ఊరులో ఊర్లో ఒక ఓటు, రెండు ఓట్లు, ఐదు ఓట్లు, పది ఓట్లతో ఓడిపోయే రోజులు ఉంటాయి. అటువంటి వాళ్ళతో మనం చాలా ఉపయోగించుకొని వాళ్ళనైనా సరైనటువంటి గౌరవించుకుంటూ అందరం కలిసికట్టుగా కుటుంబ సభ్యులుగా ఉండే విధంగా చేయవలసినటువంటి అవసరం ఉందని చెప్పి మరొకసారి మీకు ఈ సందర్భంగా మనవి చేస్తూ, దయచేసి నేను ఆఖరి గ్రామం మా నేను ఇవాళ ఇక్కడ ఏడు కానీ ఎనిమిది కానీ నేను ఈ రోజు వచ్చిందే మీకోసం. మీకు అటువంటి అవకాశం మనది రాదు. నాకు కూడా అంత సందర్భంగా మాట్లాడే టైం మళ్ళా మూడు నెలల తర్వాత ఈ సమావేశం ఈ ఒక్కరోజు వదిలిపెట్టాం. ప్రతి మూడు మాసాలకు ఒకసారి పెడుతున్నాం. ఈ మండలాలు అన్ని అయిపోయినా మళ్ళా పిఏపల్లి నుంచి స్టార్ట్ చేస్తున్నాం. అంటే ప్రతి మూడు మాసాలకు ఒక్కసారి కార్యకర్తల సమావేశం, అదేవిధంగా ముఖాముఖి కార్యక్రమం ఆ రోజు ప్రతి ప్రతి మూడు నెలలకు ఒకసారి జరుపుతున్నాం. అందుకని మీకు నాకు మధ్యన ఈ మధ్యన అడ్డుగోడ కూడా ముఖాముఖిగా ఉండాలనే ఆలోచనతోటే ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినాం. అందుకనే ఇవాళ ఆఖరి కార్యక్రమం అయిపోయే వరకు దయచేసి భోజనాల కొరకు ఉరకకండి. నేను కూడా భోజనం చేయాలి, నాకైనా షుగరు అదో ఏదో ఉంది, మీకు అది కూడా లేదు, ఉంటే ఉండవచ్చు ఒకరిద్దరికి ఎవరికైనా. మరి నేనే ఓపికతో ఉన్నప్పుడు మీరు ఎందుకు ఆ భోజనం కాడ అందరికీ ఇవాళ వెయ్యి మంది భోజనం పెట్టించినాం, బ్రహ్మాండమైన భోజనం వెయ్యి మంది పెట్టించినాం. మంచిగా లైన్ గా పద్ధతిగా ఎవడో తినే వాళ్ళు ఉంటే పోయి తినండి. ఈ మీటింగ్ తినాలి వాళ్ళు వచ్చి మళ్ళీ కూర్చోండి, కూర్చొని మీ గ్రామానికి సంబంధించిన సమస్యలన్నీ ఈ ప్రొఫార్మాను నింపి పెట్టుకోండి. నేను పిలిచినప్పుడు ఎంపీటీసీల వారిగా అక్కడ వచ్చి కూర్చొని దాన్ని పూర్తిగా క్షుణ్ణంగా మనం ఇలా చేసుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి మరొకసారి మీకు ఈ సందర్భంగా మనం చేస్తూ, ఒకవేళ భోజనం చేసిన తర్వాత మీ సమావేశం అయిపోతే మీరు వెళ్ళిపోతే వెళ్ళిపోవచ్చు. మీ గ్రామం మీ ఎంపీటీసీ పరిధి అయిపోయిందంటే మీరు వెళ్ళిపోవచ్చు. కానీ నేను గుర్తుపడ్డా ఏ గ్రామం నుంచి ఎవరు వచ్చారు, ఆ ఎంపీటీసీ పరిధిలో ఎవరెవరో ముఖ్యమైన నాయకులు కార్యకర్త నాకు తెలుసు కాబట్టి దయచేసి మీరు మధ్యకెళ్ళి వెళ్ళిపోయేటువంటి ప్రయత్నం చేయకండి, చరిత్ర మీకే నష్టం జరుగుతుంది. అందుకని కార్యకర్తలు అందరూ కూడా ఆఖరి గ్రామం వరకు మాట్లాడే వరకు క్రమశిక్షణతోటి చిత్తశుద్ధితో ఇక్కడే ఉండాలి. ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ కూడా స్థానిక సంస్థల ఎన్నిక అయిపోయిన తర్వాత ఇప్పుడు పెట్టాం, కానీ స్థానిక సంస్థల ఎన్నికలు అయిపోయేదాకా బ్రహ్మాండంగా గ్రామాల్లో గ్రామ కమిటీ వేస్తాం, ప్రతి గ్రామంలో గ్రామ శాఖ వేస్తాం, గ్రామ శాఖ మీటింగ్లు పెడతాం. ఆ మీటింగ్లు ప్రతి నెలకు రెండు నెలలకు ఒకసారి ప్రెసిడెంట్ ఈ నాయకులు వస్తారు. అవసరం ఉన్న కాడ నేను కూడా గ్రామ శాఖ మీటింగ్ లో పాల్గొంటానని చెప్పి మరొకసారి మీకు ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇప్పటికే కాలం చాలా అతీతమైంది, మీ అందరితో మాట్లాడవలసిన అవసరం ఉంది కాబట్టి ఇంతతో ఈ కార్యక్రమాన్ని ముగిస్తున్నాం. కార్యకర్తలందరూ కూడా ధైర్యంగా రాబోయే రోజుల్లో మనకంత మంచి జరుగుతుంది. ఈ మండలం అంటేనే కాంగ్రెస్ కు కంచుకోట, కష్టాల్లో ఉన్ననాడు ఈడ మనం ఎంపీపీలు గెలుచుకున్నాం. ఎన్ని డబ్బులు పెట్టినా ఎన్ని ప్రలోభాలు పెట్టినా ఇక్కడ ఉన్న ఎంపీటీసీలు ఎవ్వరు ఒక్క రూపాయి కూడా లొంగలేదు, డబ్బులకు నిలబడ్డారు, పార్టీ నిలబెట్టినారు. ఇలా మా ప్రతిపక్షంలో ఎంపీని గెలిపించినాం, అక్కడ సింగిల్ గెలిపించుకున్నారు. అదే విధంగా జడ్పీటీసీ దురదృష్టవశాత్తు ఒక ఐదు వందల తోటి మనం ఓడిపోయినా తప్ప ఈ మండలంలో కాంగ్రెస్ పార్టీకి ముందు నిలబడి నిలదొక్కుని నేను గెలుస్తాను దమ్మున నాయకుడు ఎవరు లేడు. అవతల పార్టీ వాడు ఇవాళ నిలబడలేరు కూడా మీ ముందర. మీ శక్తి ముందు, మీ బలం ముందు, మీ శక్తి ముందు అవతల డబ్బులు పనిచేయవు, అవతల శక్తి పనిచేయవు. ఆనాడే ఏం చేయలే, ఈనాడు ఇంత పెద్ద గుట్ట ఆయన పైన రేవంత్ అన్న గుట్ట ఉండగా ఇంకా మీకు జరగవలసినటువంటి అవసరం ఏముందని చెప్పి ఈ సందర్భంగా పనిచేస్తూ, రాబోయేటువంటి నియోజకవర్గ స్థాయి సమావేశంలో మన గౌరవ పార్లమెంట్ సభ్యులు ఈ రోజు రావాల్సి ఉంటే ఆయన కూడా, కానీ ఆయన వేరే కార్యక్రమాలు ఢిల్లీ పోవాల్సి ఉండే కార్యక్రమం ద్వారా వారు రాలేకపోయినారు. అందుకని గౌరవ ఎంపీ గారు కూడా ఎప్పటికప్పుడు ఈ నియోజకవర్గానికి సంబంధించిన సమస్యల కోసం నాకు సొంత అన్నలాగా నాకు అండగా నిలబడుతున్నాడు. అందుకే ఇవాళ వారు కూడా మనం అన్ని రకాలుగా అండగా నిలవలసినటువంటి అవసరం అని చెప్పి మీ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వమైనటువంటి ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.